తర్వాత నేను బెల్ట్ తీసుకున్నానండి. గోల్డెన్ కలర్ అయితే దేని మీదకైనా యూజ్ అవుతుందని చెప్పని. నేను ఈ మధ్య ఒకటి లాంగ్ ఫ్రాక్ ఒకటి కుట్టించుకున్నాను అనమాట. దాని మీద బాగుంటుందని చెప్పని తీసుకున్నాను. గోల్డ్ బెల్ట్ అండి, చాలా బాగుంది. డిజైన్ కానీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ, వెనకాల క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా ఇచ్చారు. మనకి పొడుగుంటే ఆ పొడుగు ద్వారా మనం ముడేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది.